హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు పచ్చెనగపప్పుతో మంచి టేస్టీ కర్రీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టుగా మెథడ్ని ఫాలో అవ్వండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి దీన్ని చేసుకొని తిన్నారంటే ఇది మీ ఫేవరెట్ కర్రీ లిస్ట్లోకి ఖచ్చితంగా యాడ్ అవుతుంది. ట్రస్ట్ మీ, ప్రతి ఒక్కరూ చాలా బాగుందని మిమ్మల్ని తప్పక మెచ్చుకుంటారు. లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పచ్చిని సారీ పచ్చిమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కప్ పచ్చెనగపప్పుకి మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకున్నానండి. మీకు ఉల్లిపాయ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత పచ్చెనగపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చెనగపప్పుని నేను త్రీ అవర్స్ పాటు నానబెట్టి ఆ తర్వాత త్రీ విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకొని పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు వాటిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడంత పసుపుని యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకు ఫస్ట్ యాడ్ చేసుకోవాలంటే కారం ఈ పప్పుకి ఉప్పు కారం అంటే స్పైసెస్ బాగా పట్టాలి కాబట్టి. ఆల్రెడీ కుక్ అయిపోయిందే, ఇంకా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ పాయింట్ ఏంటి అంటే స్పైసెస్ పప్పుకి బాగా పట్టాలి. అలా అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. సో ఉప్పు కారంని యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి మధ్య మధ్యలో తిప్పుతూ అడుగంటకుండా పప్పుకి స్పైసెస్ బాగా పట్టేంత వరకు మనం ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.